ఖైరతాబాద్ గణేష్ ముస్తాబవుతున్నాడు. ప్రతి ఏటా అత్యంత వైభవంగా జరిగే ఈ వేడుకల కోసం ఇప్పటికే ఏర్పాట్లు ప్రారంభమై ముమ్మరంగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఖైరతాబాద్ గణేష్ చరిత్ర గురించి తెలుసుకుందాం. ఖైరతాబాద్ గణనాథునికి దాదాపు 7 దశాబ్దాలకు పైగా చరిత్ర ఉంది. 1954 నుంచి ఖైరతాబాద్ లో గణేష్ నవరాత్రులు నిర్వహిస్తున్నారు. ప్రముఖ ఉద్యమకారుడు బాలగంగాధర్ తిలక్ ఆదర్శంగా హైదరాబాద్ నగరానికి చెందిన సింగరి శంకయ్య 1954 సంవత్సరంలో మొట్టమొదటిసారి ఖైరతాబాద్ గణనాథుడి విగ్రహాన్ని ఒక్క అడుగుతో వినాయకుడి విగ్రహాన్ని ఏర్పాటు చేశారని చెబుతారు. అలా ఒక్కో అడుగు పెరుగుతూ 69 అడుగులకు చేరుకుంది. ఈ ఏడాదికి 71 ఏళ్లు అయ్యాయి. అలాగే శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతిగా విఘ్నేశ్వరుడు భక్తులకు దర్శనం ఇవ్వనున్నాడు. గణనాథుడి విగ్రహం మూడు తలలతో నిల్చున్న భంగిమలో ఉంటుంది. స్వామివారికి ఇరువైపులా కుడి పక్కన శ్రీ జగన్నాథ స్వామి, శ్రీ లక్ష్మీ సమేత హయగ్రీవ స్వామివారు, అలాగే ఎడమవైపు లలిత త్రిపుర సుందరి, శ్రీ గజ్జలమాదేవి ఉండేలా రూపకల్పన చేస్తున్నారు. ప్రతి సంవత్సరం సుమారు 10 రోజుల పాటు ఖైరతాబాద్ పరిసరాలు మారు మోగిపోతాయి. లక్షల సంఖ్యలో భక్తులు ఖైరతాబాద్ గణేష్ దర్శనానికి విచ్చేస్తారు. ప్రతి ఏటా ఈ సంఖ్య పెరుగుతూనే ఉంది. అయితే పండుగ ఎంతో ఘనంగా జరుగుతుందో లడ్డు కూడా అంతే ఘనంగా ఉంటుంది. ప్రతి ఏటా గణనాథుడి కోసం భారీ లడ్డూను తయారు చేస్తారు నిర్వాహకులు. 2021 వరకు తూర్పుగోదావరి జిల్లా తాపేశ్వరం నుంచి ఖైరతాబాద్ వినాయకుడి కోసం లడ్డూను తీసుకొచ్చేవారు. ఈ లడ్డు అనేక సార్లు గిన్నిస్ బుక్ లోను చోటు దక్కించుకుంది. కానీ ఆ తర్వాత నుంచి స్థానికంగానే లడ్డు తయారు చేస్తున్నారు. ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం సాధారణంగా ప్రతి ఏడాది వినాయక చవితి పండుగ తర్వాత 11వ రోజు అంటే అనంత చతుర్దశి రోజు నిమజ్జనం చేస్తారు. ఈ సాంప్రదాయం ప్రకారం చూస్తే 2025 సెప్టెంబర్ 6వ తేదీన అనంత చతుర్దశి ఉంది కాబట్టి ఆ రోజే నిమజ్జనం చేసే అవకాశం ఉంది. ఈ గణేష్ నిమజ్జనం ఉత్సవాన్ని వీక్షించడానికి లక్షలాది మంది భక్తులు తరలివస్తారు.